టీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా. టీ అంటేనే అదొక ఎమోషన్లా ఫీల్ అవుతారు చాలామంది. పొద్దున్నే లేవగానే టీ తాగకపోతే అసలు రోజే గడవదు కొంతమందికి అయితే.
ఈరోజు నేను చూపించబోయే టీ అయితే
బిగినర్స్కి కొంతమంది అయితే టీ పెట్టడం చేతకాని వాళ్ళు ఉంటారు కదా. అలాగే కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకి కొంతమందికి రాకపోవచ్చు. అలాంటి వాళ్ళకైతే ఈ టీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇందులో నేను చూపించబోయేది చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా చేసి చూస్తే ఒక్క సిప్ కూడా మిగల్చకుండా తాగుతారు.
ఈ
టీ రెసిపీ అనేది పూర్వకాలం నుంచి అదొక అలవాటుగా మార్చుకున్నారు అందరూ. ఇది మామూలుగా అయితే మన దగ్గర అయితే లేదు, ఇంగ్లీష్ వాళ్ళ దగ్గర నుంచి మనకు కూడా అలవాటైంది. మనకేదైనా అనారోగ్యంగా ఉన్నప్పుడు, తలనొప్పి, జలుబు ఇలా ఉన్నప్పుడు రుచికరమైన టీ పెట్టుకుని తాగితే జలుబు, తలనొప్పి అస్సలు తగ్గిపోయినట్టే అనిపిస్తుంది.
ఇలా
ఆ ఒక్క క్షణం అయితే ఇది చాలరా బాబు అని అనిపించేట్టుగా ఉంటుంది. చూడండి ఈ టీ రంగు, రుచి, చిక్కదనం ఎలా ఉన్నాయో. మీరు కూడా ఇలా పెట్టుకోవాలి అంటే నేను చేసే వీడియో ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. కొంతమంది టీ వాసన చూసే చెప్పేస్తారు టీ ఎంత బాగా ఉడికాయో అనేది.
కొంతమంది
కొంతమంది అయితే టీ ఉడికాయా లేదా అని వాసన చూసే చెప్పేస్తారు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
నేను
చూపిస్తున్న ప్రాసెస్లో అయితే టీ ఒకరికైనా, నలుగురికైనా, పది మందికైనా ఇలా పెట్టుకుంటే చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ముందుగా రెండు కప్పుల వాటరు ఒక గిన్నెలో మరిగించుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
మిల్క్
ఈలోపు మరిగే నీళ్ళలో ఒక నాలుగు యాలకుకాయలు వేసి మరగనివ్వాలి. ఆ తర్వాత one and half tablespoon పొడి యాడ్ చేసిన తర్వాత చక్కెర కూడా టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి.
tea పొడి
తీపి కొంతమంది బాగా ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు.
టూ కప్స్
వాటర్ యాడ్ చేసుకుని డికాషన్ పెట్టుకున్నాం కదా, అవి కొంచెం దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. ఆ తర్వాత గోరువెచ్చగా ఉన్నటువంటి పాలు యాడ్ చేసుకుంటే స్మెల్, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇలా గుంట గరిటె తీసుకుని టీ పైకి కిందకి ఇలా పోస్తూ తిరగకొడితే చాలా బాగుంటుంది, తొందరగా కూడా కాగుతాయి. పాలు పోసిన తర్వాత మనం మరీ ఎక్కువసేపు బాయిల్ చేయకూడదు టీ. ఆ డికాషన్ అనేది బాగా చేదుగా అయిపోతాయి. అలా ఉంచకుండా మనం కొంచెం సేపే బాయిల్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే ఒక టూ మినిట్స్ గట్టిగా బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. అది కూడా ఇలా పైకి కిందకి తిరగొట్టుకుంటూ బాయిల్ చేస్తే చాలా బాగుంటుంది. లాస్ట్లో టీ బాయిల్ అయిన తర్వాత పచ్చిగా ఉండే గులాబీ రేకులను కానీ డ్రైగా ఉండే గులాబీ రేకులను కానీ యాడ్ చేస్తే చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ఇది కొత్తగా వినుంటారు మీరు కూడా. మామూలుగా టీ పొడి తయారు చేసేటప్పుడు అవి వేస్తారు, కానీ టీ పెట్టుకునేటప్పుడు ఇవి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టెయిన్ చేసుకున్న టీని ఇప్పుడు ఈ టీలో బిస్కెట్స్తో కానీ బ్రెడ్తో కానీ డిప్ చేసుకుని తింటే చాలా రుచిగా ఉంటాయి.
చూడండి టీ ఎంత.
ఇంతకీ చిక్కగా ఉన్నాయో, రంగు రుచి చాలా బాగుంటాయి ఇలా చేసుకుని తాగితే. ఇంతకీ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye, thank you for watching.